నటుడు vijay deverakonda మనందరికీ తెలుసు, తను ఎంత ఫైర్గా ఉంటాడు. అయితే రీసెంట్గా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినటువంటి vijay devarakonda అటు కాశ్మీర్ టెర్రర్ అటాక్కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేయటం అయితే జరిగింది. ముఖ్యంగా కొంతమందిని అంటే కాశ్మీర్ని లేదా ఉగ్రవాదులను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలకు కొంతమంది హర్ట్ అయ్యారట. అంటే దాంట్లో ఒక చిన్న విషయాన్ని ఆయన పొందుపరిచారు, దాని మీద కేసు కూడా పెట్టడం జరిగింది. అది కూడా S C S T atrocity case, అది vijay deverakonda మీద పెట్టడం జరిగింది. దానికి సంబంధించి అసలు అతను ఏమన్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను. తర్వాత ఒక ఎక్స్క్లూజివ్గా తనకి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్, అది ఏదైతే S C S T atrocity case పెట్టారో ఆ దానికి సంబంధించినటువంటి కాపీ కూడా మీకు చూపిస్తాను.
వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ మనుషులను చూసుకోలేక అక్కడ కరెంట్లు లేవు, నీళ్ళు లేవు, వచ్చి ఇక్కడ ఇక్కడ ఏం చేయాలని చూస్తున్నారో. ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయాల్సిన పనే లేదు. పాకిస్తాన్ వాళ్ళకే విరక్తి వచ్చి వాళ్ళ గవర్నమెంట్ మీద అటాక్ చేస్తారు. ఇట్లనే కంటిన్యూ అయితే అసలు five hundred years back tribals కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు. వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ మనుషులు.
ఏదైతే five hundred years back tribals కొట్టుకునేవారు అని అన్నారో దాని మీద ట్రైబల్స్కి అంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతినంటే ట్రైబల్స్ అంటే మేము కొట్టుకున్నామా అనుకునే దాని మీద వాళ్ళైతే కేసు పెట్టినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఒకసారి చూద్దాం. ట్రైబల్ లాయర్స్ అసోసియేషన్ అని చెప్పేసి ఆయన దీన్ని పెట్టినట్టుగా తెలుస్తుంది. సంఘ సంజీవరెడ్డి నగర్ ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో అనుకుంటా, షెడ్యూల్డ్ ట్రైబ్స్ కమ్యూనిటీ గురించి అసభ్యకరంగా పబ్లిక్ స్పీచ్లో ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా మా టీవీ ఫిలిమ్స్ ప్రీ రిలీజ్ ఇరవై ఆరో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు మెట్రో మూవీ ఈవెంట్ అవమానించి మాట్లాడడం జరిగింది. ట్రైబల్స్ లాయర్ అసోసియేషన్ తరపు నుండి కిషన్ రాజ్ చౌహాన్ ప్రెసిడెంట్ నివాసం నుండి ఆయన బాపు నగర్లో ఉంటారట. ఆయన నిన్న Maa T V film pre release event ఈవెంట్లో famous popular actor Shri Vijay Deverakonda తనతో స్టేజ్ పంచుకున్న famous popular actor Shri Suriya Kollywood సంబంధించినటువంటి నటుడిగా వేలాది మంది ప్రజల సమక్షంలో వారి ఫ్యాన్స్ ముందు ఉపన్యాసం ఇస్తుండగా దేశంలో ఉన్న ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో vijay deverakonda గిరిజన జాతిని అవమానిస్తూ ఇలా చెప్పడం జరిగింది. ఐదు వందల సంవత్సరాల క్రితం ట్రైబల్స్ కొట్టుకున్నట్లు వీళ్ళు కూడా బుద్ధి లేకుండా మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు అని చెప్పి పాకిస్తాన్ని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలకు నేను ఉదయం ఎనిమిది గంటలకు యూట్యూబ్ చూస్తుండగా vijay deverakonda ప్రసంగం వింటున్నాను. మా జాతిని అవమానించి అవమానించిన వీడియో చూడడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన పెట్టడం ఆయనకైతే జరిగినట్టుగా తెలుస్తుంది. అలాగే ఇది ఎస్ఆర్ నగర్కి సంబంధించినటువంటి పిఎస్లో ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్ అనమాట ఇది. ఇది ఆయనకి సంబంధించింది. ఓకే ఓకే ఇందాకటిది ఇది. అంటే సో vijay deverakonda ఏదైతే కాశ్మీర్కి సంబంధించినటువంటి తీవ్రవాదుల్ని ఉద్దేశించి పాకిస్తాన్లోనే కొట్టు సాస్తున్నారు, మీరు ఇండియాకు వచ్చి మా మీద చేయాలంటాం చూసుకోవటం కాదు, మీరు మీరు కామె కా మీకున్నటువంటి గవర్నమెంట్ని సరిగ్గా నడుపుకోవటం, ప్రజలకు ఉన్నటువంటి అవసరాలను ముందు చూసుకోండి అన్నట్టుగా చేసినటువంటి దాంట్లో ముందు మీరు మీరే కొట్టుకుని సాస్తున్నారు. అది కూడా ఒక ఐదు వందల ఏళ్ల క్రితం ట్రైబల్స్ కొట్టుకున్నట్టుగా మీరు కొట్టుకుంటున్నారు అన్నట్టుగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి ట్రైబల్స్ హట్ అయినట్టుగా, ముఖ్యంగా ఆయన తరపు న్యాయవాది అట్ దానికి సంబంధించి ట్రైబల్స్కి సంబంధించినటువంటి లాయర్స్ అసోసియేషన్కి సంబంధించినటువంటి వ్యక్తి ఈరోజు ఎస్ఆర్ నగర్ అంటే నిన్న ఎస్ఆర్ నగర్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా సరే ప్రతి ఒక్కరికి మనోభావాలు అంటే అవి దెబ్బతింటే కష్టమే. దీనికి మరి vijay devarakonda గారు ఎలాంటి ఆన్సర్ ఇస్తారు, దీనికి ఎలాంటి వివరణ ఇస్తారు అనేది కూడా చూడాలి. అది కూడా SC ST atrocity case కూడా పెట్టడం అనేది ఇది ఒక పెద్ద, ఇది ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి అనేది మాత్రం మనకు తెలియట్లేదు. సో చూద్దాం, దీనికి సంబంధించి vijay devarakonda గారి టీం కానీ ఆయన కానీ ఏమన్నా స్పందిస్తారా, ఇది ఎంతవరకు వెళ్తుంది అనేది కూడా చూడాలి.